హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పటికే ఏపీలో లిక్కర్ స్కామ్ హడావిడిలో ఏకంగా 3000 కోట్ల పైగా స్కామ్ జరిగిందని మొన్నటి నుంచి బాగా హల్చల్ జరుగుతుంది కదా. ఇప్పుడు ఇంకొకటి 1750 కోట్లు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఒకటైతే న్యూస్ బయటకు వచ్చింది. అసలు ఆ న్యూస్ ఏంటి, ఏం జరుగుతుంది?
ఖచ్చితంగా అండి, లిక్కర్ స్కామ్ ఏమో ఇప్పుడు విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి అతి ముఖ్యంగా దేశాలు దాటి ఖండాంతరాలు దాటి తన ఖ్యాతిని, తన స్కామ్ల యొక్క అవినీతి యొక్క ఖ్యాతిని అంచెలంచెలుగా పెంచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనము నొక్కి ఒక్కానించి చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, SECI, solar energy corporation of India.
Okay.
So భారత ప్రభుత్వ సౌర కార్పొరేషన్ ఏదైతే ఉందో, సౌరశక్తి కార్పొరేషను, ఈ సెకీతో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము యూనిట్కి ఇంత అని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది.
ఓకే.
మరి ఈ అదానీ గ్రూప్కి సంబంధించినటువంటి సోలార్ ఏదైతే ఉందో కంపెనీ, ఆ కంపెనీ ప్రొడ్యూస్ చేసి సోలార్ ఎనర్జీని ఎక్కడ గుజరాత్లో సోలార్ సెల్స్ కొంటే రాజస్థాన్లో దాన్ని పెట్టేసి కంపెనీ ద్వారా దాని ద్వారా ప్రొడ్యూస్ చేసినటువంటి ఏదైతే విద్యుత్ ఉందో సౌరశక్తి, అది ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్పోర్ట్ చేసుకొని యూనిట్కి ఇంత పే చేయాలని చెప్పేసి దాదాపు 25 సంవత్సరాల టెన్యూర్తో ఈ ఒప్పందం చేసుకోవడం జరిగింది. నిజంగా అక్కడ కెపాసిటీ ఉందా అదాని కంపెనీకి కానీ ఇంకో కంపెనీ కానీ ఉందా అంటే వాళ్ళకి ఆ శక్తి లేదు. అందులో ఒక కంపెనీ కూడా వెనక్కి తగ్గడం జరిగింది. మరి గతంలో హైడలు, సోలారు, పవన అంటే మూడు రకాలైనటువంటి ఎనర్జీలో యావరేజ్గా చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయల 60 పైసలకు ఛార్జ్ చేశారు. మరి మేము 2 రూపాయల 49 పైసలకే 2 రూపాయల అని చెప్పేసి తగ్గించేసి మేము ఇంత తగ్గించినా కూడా అవినీతి అంటున్నారని చెప్పేసి ఆ రోజుల్లో చాలా విన్నాము, చదివాము కూడా. కానీ తమిళనాడు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, కొన్ని ఒక 5 రాష్ట్రాలకు సంబంధించి ధర ఒకలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ధర ఒకలా ఉంది. ఇది ఈ నివేదికలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినవి కాదు, లేకపోతే నరేంద్ర మోడీ గారికి సంబంధించినవి కాదు. మరి America Securities and Exchange Commission and America Department of Justice ఈ విషయాలు వెల్లడించినటువంటి పరిస్థితి.
ఓకే.
మరి వీటికి కూడా కులము, లేకపోతే వీటికి కూడా మతము, లేకపోతే వీటికి కూడా ప్రాంతము మనం ఆపాదించవచ్చా అంటే ఎస్, వైఎస్ఆర్సీపీ పార్టీ దృష్టి మనం ఆపాదించవచ్చు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఇదంతా ఎందుకు మనం చెప్తా ఉన్నాము అంటే, ఇప్పుడున్నటువంటి సెకి సీఎండిగా ఎవరైతే ఉన్నారో ఒక నెల గడువు ఉండంగానే అతనిని తొలగించారు అని చెప్పేసి ఈరోజు ఒక పత్రికలో కథనం రావడం చూసాం. అసలు ఎందుకు తొలగించారు? అటు కాంగ్రెస్ పార్టీ నుంచి విభిన్నమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీల నుంచి విభిన్నమైనటువంటి ఆరోపణలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే జగన్మోహన్ రెడ్డి దీంట్లో ఇరుక్కున్నాడు, సో ఖచ్చితంగా అమెరికా ప్రభుత్వం ఈ విషయం పైన సీరియస్గా ఉంది, సో ఈ కేసు ఓపెన్ చేస్తే ఖచ్చితంగా భారతదేశం యొక్క ప్రతిష్ట దెబ్బతింటాదన్న నేపథ్యంలో ఈ విధంగా సీఎండీని మారిస్తే ఖచ్చితంగా మీరు దీన్ని మార్చుకోలేరు, తప్పు తప్పుగానే ప్రజలకు వివరించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పేసి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఆరోపణలు చేసినటువంటి సందర్భం. మరి నిజంగా ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు అడగాలి అని అనుకుంటే మోడీ గారిని కాదండి, సీఎండి గారిని కాదండి, జగన్మోహన్ రెడ్డి గారిని, అదాని గారిని కూర్చోబెట్టి మాట్లాడాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలించారు కదా, మరి అదే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు ఈ పొద్దు ఏమంటారు, కాంగ్రెస్ని తల్లి కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ పార్టీని పిల్ల కాంగ్రెస్ అంటారని అందరికీ తెలుసు. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్దే. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా అడగాల్సి ఉంది అంటే ఖచ్చితంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని దీని మీద వివరణ ఇచ్చే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఈరోజు అమెరికా, మనం ఇందాక రెండు విభాగాలు చెప్పాం, America Securities and Exchange Commission and Department of Justice వెల్లడించాయి. గౌతమ్ అదానీయే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ ఒప్పందాలు కుదుర్చుకున్నారని ఆరోపణలు చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు వెళుతుంది? గతంలో అప్పటి అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి బైడెన్ గారు కూడా, ప్రభుత్వం కూడా ఈ విషయం దర్యాప్తు కూడా ప్రారంభించింది ఈ విషయంలో.
ఓకే.
సో ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని విధాల ఇసుక, మద్యము, సోలారు, ఇటు పోతే డిజిటల్ కార్పొరేషన్ స్కాము, మొత్తం ఏది చూసినా ఇప్పుడు రీసెంట్గా చూసాం మనము ఇంకో స్కాము, వాలంటీర్ల రక్షణ, వాలంటీర్ల పర్యవేక్షణ పేరిట దాదాపు 500 కోట్ల పైన కొల్లగొట్టారు అని చెప్పేసి ఏ శాఖ చూసినా, ఏ కార్పొరేషన్ చూసినా సమస్తము అవినీతిమయం, అక్రమార్జనమయం, ఇదే కనపడతా ఉంది. గత 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన ప్రజల ముందర స్పష్టంగా ఉంది. వారి యొక్క ప్రభుత్వ పరిపాలన డొల్లతనం వారికి వారే బయటపడుతున్నారనేది అయితే మనం చెప్పవచ్చు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ ఒప్పందం వల్లే అంటే గత 5 ఏళ్లలో కరెంటు బిల్లు అమాంతంగా పెరిగిపోయింది. అంటే సామాన్యుడికి ఒక 200 వచ్చేది 1800 వచ్చింది. సో దీని కారణంగానే అంటారా?
ఖచ్చితంగా సెస్, టారిఫ్ అని చెప్పేసి వివిధ రకాలమైనటువంటి పన్నులు దాదాపు గత 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ప్రజలపైన ఆర్థిక భారం మోపారు ఒక్క సోలార్ అంటే ఈ విద్యుత్తుకు సంబంధించే.
హ్మ్.
ఎందుకంటే ఈ రకంగా ముందుగానే ఒప్పందాలు చేసుకొని 25 ఏళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో సోలార్ యూనిట్ అనే ధర డిమాండ్ అండ్ సప్లై ప్రకారం తగ్గచ్చు కదా.
హ్మ్.
ఒకప్పుడు ఎల్ఈడి టీవీ, ఒకప్పుడు ఎల్సిడి ఉండే, దాని తర్వాత ఎల్ఈడి వచ్చింది, ఇప్పుడు నానో అంటున్నాం, నానో టెక్నాలజీ అంటున్నాం.
అవును. హ్మ్.
అంటే దశల వారీగా టెక్నాలజీని బట్టి, డిమాండ్ అండ్ సప్లైని బట్టి, ప్రజల యొక్క అభిరుచుల మేరకు. ఇప్పుడు ఈరోజు ఎల్సిడి టీవీ ఎవరన్నా కొంటున్నారా?
హుహు.
ఈరోజు అసలు మార్కెట్లో అనేది దొరకట్లేదు.
రావట్లేదు కదా మార్కెట్‌లో.
సో ఎల్ఈడి టీవీ వైపు ఎక్కువ లైట్ ఎమిటింగ్ డయోడ్ టీవీసు ఈరోజు వస్తున్నాయి మార్కెట్లో కంటే ఏంది దాని డిమాండ్, ప్రజల అభిరుచులు ఆ విధంగా ఉన్నాయి.
హ్మ్. అవును.
సో ఎప్పటికప్పుడు టెక్నాలజీ పరంగా అప్డేట్ అవుతున్నారు. ఈరోజు మొబైల్ ఉందండి, ఒక మొబైల్ని ఖచ్చితంగా ఒక 3-4 ఏళ్ళు వాడేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ రోజుల్లో?
హ్మ్.
ఉంటారు డెఫినెట్గా, కానీ యావరేజ్గా మనం తీసుకుంటే మొబైల్స్ టెక్నాలజీ అప్డేటెడ్ కొద్దీ కూడా మొబైల్స్ కూడా మారుస్తున్నారనేది మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
మరి అటువంటి తరుణంలో సోలార్ విద్యుత్ ధర యూనిట్కు నువ్వు ఇంత అని చెప్పేసి 25 ఏళ్ళకి ఎలా డిసైడ్ చేస్తావు?
హ్మ్.
సో డిమాండ్ అండ్ సప్లై రీసెంట్గా కూడా యాక్సిస్ ఎక్స్చేంజ్ అనే ఒక సోలార్ వాళ్ళతో దాదాపు 5 రూపాయల 60 పైసలు ఉంటే 4 రూపాయల 60 పైసలకి చేసి దాదాపు 2700 కోట్ల రూపాయల భారం తగ్గించారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే. హ్మ్.
అంటే ఇలాంటివి చాలా అండి. నిజంగా ఈ విధంగా ఈ శాఖలో, ఈ కార్పొరేషన్లో ఈ విధంగా అవినీతి చేయవచ్చు చాకచక్యంగా, అంటే ప్రజలు ఏమీ గమనించలేదనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. గత 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన అనేది అవినీతిమయము అని చెప్పేసి ఏ శాఖలో చూసినా, ఇప్పటికే నేను 4-5 చెప్పున్నాను, మనకు తెలియనివి ఎన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇంకా ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీస్తున్నటువంటి నేపథ్యంలో వాస్తవాలు చూస్తుంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి.
ఓకే.
మరి ఇప్పుడు మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారికి మెడకు అమెరికా దేశం కూడా మెడకు చుట్టుకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిని. సో నాకు తెలిసి ఇది ఎంతవరకు వెళ్తుందైతే మనం చూడాలి, మనమైతే వేచి చూడాలి.
హ్మ్. ఓకే. Thanks అండి.
నమస్తే.